మానవపాడు పట్టణ వాసులందరికీ నా యొక్క నమస్కారాలు. నా పేరు వచ్చేసి బర్రెలక్క అన్న. నాది కొల్లాపూర్ నియోజకవర్గం పెద్దకొత్తపల్లి మండలం మర్రికల్లు గ్రామం. మీకు ఆల్రెడీ తెలిసే ఉండొచ్చు, పోయినసారి నేను ఎమ్మెల్యేగా నిలబడిన, ఇంకా ఏదో కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల నేను పరాజయం పాలైతే అయినా అయినా సరే పట్టు వదలకుండా మళ్ళీ ఎంపీగా నిలబడినన్నా. ఒక్కసారి ఆలోచించండి అన్న, మీరే అంటారు కదా యువత రాజకీయంలోకి రావాలి రావాలి అంటారు. సో మేము వస్తున్నాం, ఇప్పటి నుంచే స్టార్ట్ అయింది మార్పు అనేది. పోయిన ఎమ్మెల్యే ఎలక్షన్స్ కి ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ కి ఒకసారి మీరు మీరు ఇక్కడ చదువుకున్న వాళ్ళు అఫిడవిట్ డౌన్లోడ్ చేసి చూడండి ఎంతమంది స్టూడెంట్స్ నామినేషన్ వేసిరో. పోయినసారి పదకొండు మంది ఏమో నామినేషన్ వేస్తే ఈసారి పంతొమ్మిది మంది నామినేషన్ వేసిరు. అంటే దగ్గర దగ్గర ఎనిమిది మంది పెరిగిరా లేదా? అంటే యువత రాజకీయంలోకి రావడం స్టార్ట్ చేసిరు కదా. అంటే చేయాల్సింది మీరేంటి? మాలాంటి యువతకి సపోర్ట్ చేయాలి. రారు చాలా మంది. ఈ బెదిరింపులు, ఈ దాడులు, ఈ కుట్రలకు భయపడి చాలా మంది రాజకీయంలోకి రావట్లేదు. ఇంకా కొంతమంది మనసులో ఏమని ఉంటదంటే డబ్బు పంచాలి, మందు పంచాలి, మాతోన పైసలు ఏడుంటాయి, ఇంకా రాజకీయం అంటేనే ఫుల్ డబ్బు ఖర్చు పెట్టాలి, ఈ ఆలోచనతో కూడా చాలా మంది రాజకీయంలోకి రారు. కానీ ఈ ఆలోచన నేను చాలా మంది మైండ్లకి వెళ్ళి తీసేసిన అన్న, అసలు డబ్బు లేకుండా, అసలు ఎలాంటి పైసా బలం బలగం లేకుండా కూడా మనం రాజకీయంలోకి రావచ్చు అని చెప్పేసి నేను నిరూపించిన. సో దీనికి మీరు చేయాల్సింది ఒకటే అన్న, మిమ్మల్ని ఆస్తులు అంతస్తులు రాసియమని అడగట్లేదు. ఒకటే, మీరు ఇలాంటి రాజ ఈ ఈ రాజకీయంలోకి యువత వచ్చినప్పుడు మీరు చేయాల్సింది ఒక్కటే, ఓటేయాలన్నా. వారసత్వంగా మేము రాలేదు రాజకీయంలోకి. అట్లనే ఈ ఈ ఈ పార్టీలో మాకు ప్లేస్ ఇవ్వలేదని ఇంకొక పార్టీకి వెళ్ళలేదు, ఈ పార్టీలో సీట్ ఇవ్వలేదని ఇంకో పార్టీకి, ఇలా ఆ పార్టీ ఈ పార్టీ కండువలు మార్చుకుంటూ తిరిగే బుద్ధి నాది కాదన్నా. ఇంకా ఒకటి, నాది లోకల్, ఇక్కడే నాగర్ కర్నూలు డిస్టిక్ నాది, లోకల్లో ఉంటా. మూడు వందల నాలుగు వందల కిలోమీటర్ల నుంచి ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ నేను బిల్డప్ కొట్టట్లేదు, ఇక్కడే నాది లోకల్. మీకు ఆల్రెడీ తెలుసు, మా ఊరు పేరు మొత్తం మీకు అందరికి తెలుసు. సో నేను ఇంత చిన్న వయసులో ఇంత ధైర్యంగా ఇంత కష్టపడుతున్నా కాబట్టి మీ అందరికి చేతులెత్తి మొక్కుతున్నా, ఒకసారి మాకు కూడా అవకాశం ఇవ్వండి. ఇక్కడ యూత్ కి తెలుసు నిరుద్యోగుల పరిస్థితి ఎంత ఎంత దారుణంగా ఉందనేది చదువుకున్న ప్రతి ఒక్కరికి తెలుసు. మన బతుకులు మారాలంటే మనలో ఒక్కరే ఈ పొలిటి పొలిటీషియన్ గా ఉంటే మన బతుకులు అనేవి మారుతాయి. సో దయచేసి ఇంటికి వెళ్ళి మీ ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పండి అన్న, ఒక్కసారి బర్లక్కకు ఓటేయండి అని చెప్పి. విజిల్ గుర్తు అన్న వచ్చింది, విజిల్ గుర్తు.
బ్యాలెట్ బాక్స్ లో పన్నెండో నెంబర్ ఒకసారి ఆలోచించండి. ఎంతో మందికి మీరు లైఫ్ ఇస్తున్నారు, కానీ అర్థం పర్థం లేని లైఫ్ ఇస్తున్నారు అన్న. ఏదో వాళ్ళు మందు ఓపిచ్చిరనో, లేకపోతే వాళ్ళు పైసలు ఎక్కువ ఇచ్చిరనో, లేకపోతే మా తాతల నుంచి ఆ సార్కే ఓటేస్తున్నాం, మా పిల్లలు కూడా ఆ సార్కే ఓటేస్తున్నాం, ఇలా చెప్తున్నారు. ఇది కాదు మనకు కావాల్సింది. కొత్తగా ఒక అభివృద్ధి చేయడానికి వచ్చిన వాళ్లకు మీరు ఓటేయండి. మా తాత ఓటేసిండు, మా నాన్న ఓటేసిండు, నేను ఆయనకే వేస్తా, మాది ఇదే పార్టీ, అట్లా కాదన్నా. ఎవరు అభివృద్ధి మనకు కావాల్సింది పార్టీ జెండాలు, పార్టీ కండువలు మోసే కాదు. మనకు ఎవరు అభివృద్ధి చేస్తున్నారు అనేది ఒకసారి ఆలోచించి ఓటేయండి అన్నా. నేను ఏ పార్టీకి వెళ్ళి నిలబడలేదు, సొంతంగా నిలబడినా, నా సొంతంగా నేను నిలబడినా.